హాయ్ హలో అండి, welcome back to my channel Paddu Express. ఎలా ఉన్నారు? ఈరోజు చాలా ఖుషీగా వచ్చాను మీ ముందుకి. ఎందుకంటే ఈరోజు వంటలు ఏం చూపించట్లేదు చూసారా, ఒక స్పెషల్ వీడియోతో మీ ముందుకు వచ్చాను. అదేంటో స్పెషల్ అనుకుంటున్నారా? చూడండి, ఈ డెకరేషన్ ఇది చూస్తే మీకే కొంచెం అర్థమైపోయి ఉంటుంది. అర్థం కాలేదా? అయితే చూడండి, మీకే అర్థమవుతుంది. ఇదేంటనుకుంటున్నారు? ఇవన్నీ బొబ్బట్లండి. ఎందుకు ఇన్ని బొబ్బట్లు ఇలా డెకరేషన్ చేశారు ఏంటనుకుంటున్నారా? మా బుజ్జిగాడు ఉన్నాడు కదా, మా బుజ్జిగాడు బోర్లా పడిపోయాడు. అందుకని చెప్పి బోర్లా పడితే బొబ్బట్లని మేము ఒక చిన్న అకేషన్ సెలబ్రేట్ చేసుకున్నాం. అది ఈరోజు మీ ముందుకు తీసుకొస్తున్నాను చూడండి. మా బుజ్జిగాడు కూడా రెడీ అయిపోయాడు, బోర్ల పట్టడానికి రెడీ అయిపోయాడండి. అలాగే బొబ్బట్లు తినటానికి కూడా రెడీ అంటున్నాడు. చూసారా, మా బుజ్జిగాడు చక్కగా నీట్గా పంచి కట్టుకొని పని పై పంచి చేసుకొని బొబ్బట్లుకి బోర్ల బోర్ల పట్టడానికి రెడీగా వచ్చాడు. చూడండి చూడండి ఎంత ఇంట్రెస్ట్గా చూస్తున్నాడు చూడండి. ఇంకా ఎప్పుడెప్పుడా ఎప్పుడెప్పుడు ఏంటి వీళ్ళు డెకరేషన్ చేసుకుంటా కూర్చున్నారు కానీ నన్ను ఇంకా పిలవట్లేదు, నన్ను తీసుకెళ్ళట్లేదని ఎలా చూస్తున్నాడు చూడండి. వచ్చేసాడు వచ్చేసాడండోయ్, బొబ్బట్ల మధ్యలో పడుకున్నాడు చూడండి. చక్కగా నవ్వుకుంటా, అదిగో ఎంత చక్కగా నవ్వుకుంటా ఎప్పుడెప్పుడు పడదామా అని మేమే ఆపుతూ ఉన్నాం. ఇంకా తొందరగా బోర్లు పడటానికి. ఒకసారి బోర్లు పట్టడం మొదలుపెట్టారంటే చీటీ మాటికి బోర్లు పడుతూనే ఉంటారు. ఆ పంచ కాస్త పాపం కాళ్ళకి అడ్డం పడుతుందా, అది సరి చేయటమే సరిపోతుంది పాపం. చూడండి ఎలా బోర్ల పడుతున్నాడు. బోర్ల పడతా చూడండి, పక్క నుంచి ఎలా చూస్తాడు చూడండి. అయ్ అగో కెమెరా కల్లే. ఈ రోజుల్లో పిల్లలకండి కెమెరాలు ఫోన్లు మనం అలవాటు చేయక్కర్లే. చూడండి ఎలా, అగో అదిగో చూడండి ఎలా చూస్తున్నాడు. అసలు వీడియో తీస్తున్నారని అర్థమైపోయి ఎలా చూస్తున్నాడు చూసారా. ఈ రోజుల్లో పిల్లలకి మనం ఏం చెప్పక్కర్లేదండి. మేము ఎంత ఫోన్ అవాయిడ్ చేయాలని చూ ట్రై చేస్తున్నా కూడా మేము ఏదైనా పక్కన చూసుకుంటున్నాం అనుకోండి, టక్కన తలకాయ తిప్పేస్తాడు, తిప్పేసి ఫోన్ కల్లే చూస్తుంటాడు. అసలు అలవాటు చేయొద్దు అనుకో. ఇగో చూడండి, వీడియో కల్లే చూస్తున్న కెమెరా కల్లే చూస్తూనే బోర్ల పడుతున్నాడు చూడండి, నన్ను తీస్తున్నారా లేదా అన్నట్లు. బోర్ల పడిపోయాడు పడిపోయాడు చూసారా. పడిపోయి బొబ్బట్లు తినటానికని అదిగో చూస్తున్నాడు. ఇంకా ముందుకు పాకటం రాలేదు, బోర్ల పడ్డాడు అంతేను. పాకటం వచ్చేస్తే ఆ బొబ్బట్లన్నీ మిగిలిపోయాయ్యా, పీసులు పీసులు చేసి పడేసేవాడు. తిన్నా తినకపోయినా అన్నీ అంతే, బొమ్మలు అన్నీ కావాలంటాడు, దా తన దగ్గరికే రావాలంటాడు. పాకితేనే కదా అవి దొరికేది. అందుకని మేము కొంచెం పాకని అని కొంచెం దూరంగా పెడతామన్నమాట. బొబ్బట్లు చూసుకుంటున్నాడు, ఆ చుట్టూ పూలు డెకరేషన్ చేశాం కదా, అన్నీ చూసుకుంటున్నాడు, ఎప్పుడెప్పుడు తినేసేద్దామా అని. అలా చూసే క్రమంలో మళ్ళీ వెనక్కి వాలిపోయాడు. చూసారా, పువ్వులు అన్నీ కలర్ఫుల్గా కనిపిస్తున్నాయి, అన్నీ అందుకోవాలి, బొబ్బట్లు కూడా తినాలి అని చాలా దగ్గరగా వచ్చాడు చూడండి. బొబ్బట్ల మీదకి వచ్చేసాడు తినేద్దామన్నట్లుగా చూడండి. కానీ కెమెరా కూడా పక్కనే, అంటే అంతకుముందు వీడియో కాల్ మా అమ్మతో వీడియో కాల్లో మాట్లాడిచ్చేవాళ్ళం అనమాట. అంటే తన భాషలో తను కేకలు పెడతా మాట్లాడేవాడు. అది ఫోను చిన్నప్పటి నుంచే అలా చేయటం వల్ల అలవాటైపోయిందో ఏంటో, చక్కగా ఫోన్ అంటే చాలు భలే చూస్తాడండి. అగో అటు పూలన్నీ ఒంటికి రాసుకుంటున్నాడు. అగో బోర్ల పట్టడానికి చూడండి ఎంత బోర్ల పడింది కాక మళ్ళీ సైడ్కి కూడా తిరిగిపోతున్నాడు. అన్నీ ఎలా చూసుకుంటున్నాడు చూడండి. అబ్బాబ్బాబ్బా ఇవన్నీ తినటానికి నాకు వచ్చేస్తే బాగుండు అన్నట్లుగా చూస్తున్నాడు. చూడండి ఎంత బాగా ఆడుకుంటూ. కానీ పాపం ఏడవటం తక్కువేనండి చెప్పాలంటే. కాకపోతే నైట్ మాత్రం కొంచెం ఎక్కువ నిద్రపోడు, తొదు కొంచెం ఇబ్బంది పెడతాడు. కానీ పగలు వాడికి కడుపు నిండితే చక్కగా ఆడుకుంటాడు. ఇగో వెనక్కి మళ్ళీ పోయి వెనక పొర్లి కింద చూడండి, బోర్ల పడి మళ్ళీ వెనక అంటే ఆ బొబ్బట్టు ఎలా దొరుకుతుందా ఏం చేద్దామా అని చూస్తున్నాడు చూడండి. చూస్తూ చూస్తూ వెనక్కి మళ్ళీ పొర్లి కింద వేసేసాడు. అగో ఒంటి నిండా ఫ్లవర్స్ చూసుకోండి, ఆ పూలన్నీ ఒంటి నిండా పూసేసుకున్నాడు. చూడండి మా బుజ్జిగాడు చక్కగా బోర్ల పట్టడం అంతా మీరు కూడా చూశారు కదా, ఎలా ఉందండి? బాగుంది కదా. చూడండి మా బుజ్జిగాడు ఎంత చక్కగా దాన్ని టైంపాస్ చేస్తున్నాడు. అసలు ఏడవకుండా ఎంత బాగా ఆడుకుంటున్నాడు. మేము నవ్విస్తుంటే కూడా చక్కగా నవ్వుతున్నాడు. నవ్వుకుంటూ అటు ఇటు అన్నీ అంటే చుట్టూ బొబ్బట్లు కనిపించేసరికి ఇగో తినటానికి రెడీ అయిపోయాడు చూసారా. అప్పుడే అన్నప్రాసన అవ్వకుండానే తినటానికి ఎంత చక్కగా రెడీ అయిపోయాడో చూడండి కదా. మా సంతోషం మా నా మాటలోనే నా ఎగ్జైట్మెంట్ ఎలా అర్థమవుతుందో మీకు అర్థమైందా? చాలా చాలా బాగుంది కదా. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా బుజ్జాయిని ఆశీర్వదించండి. బాయ్.